ఆగండి, ఆగండి, వెళ్ళిపోతారు కదా. ఓకే, గట్టిగా చప్పట్లు కొడదాం ఒక్కసారి. ఓకే, దైవ సేవకులు అందరూ లేచి నిలబడదాం. Hallelujah. Praise the Lord, praise the Lord. Okay, అందరం లేచి నిలబడదాం. ఆఖరి ప్రార్థన. ఓకే, చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. అందరు లేచి నిలబడదాం, అందరు చప్పట్లు కొడదాం గట్టిగా. ఈ అద్భుతమైనటువంటి రక్షణ సువార్త ఆరాధన సభలను నిర్వర్తించినటువంటి ఆ మోషే గారిని బట్టి గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. అలాగే వారి యొక్క సంఘాలను బట్టి బ్రావుడి పాటలు, అలాగే ఇక్కడ పందిగుంటలో ఉన్నటువంటి సంఘాలు, మరి సంఘాలను.